తెనాలిలో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడుతున్నారు. యజమానులు ఇంట్లో లేని సమయంలో లోనికి చొరబడి విలువైన బంగారు ఆభరణాలు, నగదు అపహరించుకు వెడుతున్నారు. గడిచిన నాలుగు రోజుల వ్యవధిలో పట్టణంలో మూడు భారీ చోరీలు జరగడం సర్వత్రా చర్చనీయాంశమైంది.
tenali పట్టణంలోని ఇటీవల జరుగుతున్న వరుస చోరీలు కలకలం సృష్టిస్తున్నాయి. తాళం వేసి ఉన్న ఇళ్లను ఎంచుకుంటున్న కొందరు దొంగలు దర్జాగా లోపలికి వెళ్లి విలువైన ఆభరణాలు, నగదు చోరీ చేసుకువెళ్తున్నారు. ఇంటి యజమానులు ఊర్లో లేరని తెలుసుకుంటున్న దొంగలు పగలంతా రెక్కి నిర్వహించి మరీ రాత్రి వేళల్లో చోరీలకు పాల్పడుతున్నారు. tenali పట్టణంలో గడిచిన నాలుగు రోజుల వ్యవధిలో రెండు నివాస గృహాల్లో ఓ షోరూంలో భారీ చోరీలు జరగటం, మూడు చోట్ల పెద్ద మొత్తంలో సొమ్ము అపహరణకు గురి కావటం చూస్తూ ఉంటే దొంగలు ఏ విధంగా రెచ్చిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇటీవల జరిగిన ఈ మూడు చోరీలు కూడా Tenali three town police station పరిధిలోనే జరగటం గమనార్హం. పట్టణంలోని చెంచుపేట మార్గ్ అపార్ట్మెంట్లో ప్లాట్ నెంబర్ బి టెన్లో భారీ చోరీ వ్యవహారం శుక్రవారం వెలుగు చూసిన విషయం తెలిసిందే. ప్లాట్లో ఒంటరిగా నివసిస్తున్న సుజాత అనే మహిళ గత బుధవారం రాత్రి తిరుమల వెళ్లగా ఇదే అదునుగా భావించిన దుండగులు అర్ధరాత్రి సమయంలో ప్లాట్లోకి చొరబడి ఎనభై వేల రూపాయల నగదుతో పాటు ముప్పై ఏడు సవర్ల బంగారు ఆభరణాలు, వెండి దిమ్మలు, వెండి వస్తువులు అపహరించుకుని వెళ్లారు. నిందితుడు కదలికలు అపార్ట్మెంట్లో ఉన్న సీసీ కెమెరాల్లో కూడా రికార్డైనట్లు తెలుస్తోంది. ఇది జరిగి నాలుగో రోజే అంటే సోమవారం చెంచుపేట పరిధిలోనే మరో భారీ చోరీ జరిగింది. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రావి రవీంద్రనాథ్ బజార్లో గల ప్రజా సంఘాల కార్యాలయం వెనుక ప్రాంతంలోని ఓ ఇంట్లో ఈ చోరీ జరిగినట్లు తెలిసింది. ఇక్కడ నివసిస్తున్న తానంకి సంపూర్ణ శాంతకుమారి నివాసంలో తెల్లవారుజామున చోరీ జరిగింది. ఈమె కొల్లిపర విద్యుత్ శాఖలో అటెండర్గా పనిచేస్తున్నట్లు తెలిసింది. కర్నూలు నుండి వచ్చిన శాంతకుమారి కుమార్తెను ఏడు గంటలకు బస్సుకు వెళ్లాల్సి ఉంది. ఈ క్రమంలో తెల్లవారుజామున మూడు గంటలకే లేచిన వీరు ఇంట్లోని పని ముగించుకుని నిద్రపోగా మరలా నాలుగున్నర గంటల సమయంలో వారు లేచి చూడగా ఇంట్లోని ఓ గదిలో ఉండాల్సిన బంగారు నగలు చోరీకి గురయ్యాయి. సుమారు పద్దెనిమిది నుండి ఇరవై సవర్ల బంగారం చోరీకి గురైనట్లు భావిస్తున్నారు. దీంతో ఆమె త్రీ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. అదేవిధంగా స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోని ఓ టైర్ల షోరూంలో జరిగిన చోరీ ఘటన కూడా సోమవారం వెలుగు చూసింది. ఇక్కడ ఎంఆర్ఎఫ్ టైర్ల షోరూం షట్టర్లు తొలగించి లోనికి ప్రవేశించిన దొంగలు సుమారు రెండున్నర లక్షల రూపాయల విలువైన నగదు అపహరించుకుని వెళ్లినట్లు తెలిసిందే. శనివారం రాత్రి షోరూం మూసి వెళ్లిన యజమానులు సోమవారం ఉదయం వచ్చి చూడగా చోరీ జరిగినట్లు గుర్తించారు. త్రీ టౌన్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో క్లూస్ టీం రంగంలోకి దిగి ఆధారాలు సేకరిస్తున్నారు. చోరీ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. నిత్యం జనసంచారం ఉండే రైల్వే స్టేషన్ రోడ్లో ఇంత పెద్ద షోరూంలో దొంగలు దర్జాగా చోరీ చేసుకువెళ్లడం పోలీసులకు సవాలుగా మారినట్లయింది. నాలుగు రోజుల వ్యవధిలో జరిగిన ఈ మూడు చోరీ ఘటనలు కూడా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే జరిగాయి. వరుస చోరీలపై అటు బాధితులు ఇటు పోలీసులు కూడా వివరాలు వెల్లడించేందుకు నిరాకరిస్తున్నారు. మొత్తం మీద రోజుల వ్యవధిలో వరుసగా జరుగుతున్న ఈ చోరీలు అటు పోలీసులను ఇటు ప్రజానీకాన్ని కలవరపాటుకు గురిచేస్తున్నాయి.